Hello everyone, welcome back to Sumahasvlogs. So నిన్న మనం చెప్పుకున్నట్లుగా ఈవినింగ్ దర్శనం అయితే ఎలా ఉండింది అని చూసేసాము. బట్ మార్నింగ్ దర్శనం ఎలా ఉంది అని చూడటానికి నేనైతే మార్నింగ్ అయితే బయలుదేరాను, నేను మా అన్న. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే నిన్న నాకు వర్క్ ఉండడం వల్ల నాకు కుదరలేదన్నమాట. మార్నింగ్ టైంలో ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఈరోజు అయితే చూద్దామన్నమాట. The first గోపురము. నిన్న చెప్పినట్లుగా ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే దీనికి నియర్లీ 108 వైష్ణవ దేవాలయాలు ఉన్నటువంటి కంప్లీట్ భారతదేశంలో ఇది అన్నిటికంటే పెద్దదన్నమాట. ఎలా అంటే దీనికి 7 ప్రాకారాలు, 21 గోపురాలు ఉండి 150 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్నటువంటి ఈ దేవాలయము, ఇది ఒక దేవాలయంలా కాకోకుండా ఒక ఊరిలాగా మనము దీన్ని చూడొచ్చు అనమాట. ఎలా అంటే ఈ దేవాలయం ప్రత్యేకత అదే అన్నమాట. దేవాలయం లోపలే కంప్లీట్ ఊరు ఉంటుంది. ఫస్ట్ ఉన్నటువంటి ఈ 3 గోపురాలలోనూ ఒక ఊరైతే చుట్టూగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క గోపురానికి ఒక ప్రాకారము, దానికి ఒక పెద్ద గోడ, ఈ విధంగా అన్నీ ఉంటుంది. సో ఇది ఫోర్త్ వన్ అన్నమాట. ఇక్కడే మెయిన్ ఎంట్రన్స్గా మనం చూసుకోవచ్చు. ఇక్కడికి రావటానికి ఎటువంటి కష్టము పడే పని లేదు. కానీ ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళేటప్పటికి మాత్రం చాలా కష్టపడతాము. మేము వెళ్ళిన టైము ఎంత అంటే అందరికీ వెకేషన్ టైం అనమాట. దానివల్ల మేము ఈ లోపలికి వెళ్ళటానికి నియర్లీ మాకు ఒక 1 అవర్ పట్టింది. ఇక క్యూలో నిలబడిపోయాము. మార్నింగ్ 4 o'clock start అయ్యాము మేము. కాబట్టి ఆ టైంకే కంప్లీట్ ఫుల్ అయిపోయింది గుడి అంతా కూడా. ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. తర్వాత ఈ వీళ్ళు ఈ ప్రాకార సేవలు ఈ విధంగా అన్నీ ఉండటం వల్ల మాకి అక్కడక్కడ ఆపుతూ వాటిని కంటిన్యూ చేస్తూ జరిగిందనమాట. సో దీని స్టోరీకి వస్తే కనుక మనం నిన్ననే చెప్పుకున్నాము విభీషణునికి ఏ విధంగా అయితే ఈ రంగనాథ స్వామి విగ్రహం అయితే వచ్చింది అని. బట్ విభీషణునికి రాకముందు ఏ విధంగా అయితే ఈ రంగనాథ స్వామి ఈ భూలోకానికి వచ్చారు అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. సో మొట్టమొదటిగా బ్రహ్మదేవుడు ఆయన విష్ణువు కోసం తపస్సు చేస్తూ ఉన్నటువంటి సమయంలో విష్ణువు ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవునికి వరం ఇస్తారనమాట. ఏం కావాలి అంటే నేను నిన్ను పూజించుకోవాలి, నాకు నిన్ను పూజించుకోవటానికి కావాల్సినటువంటి అవకాశాన్ని అయితే ఇవ్వు అని కోరుకున్నప్పుడు అప్పుడు విష్ణువు చెప్తారు, ఆయన విమాన సహితంగా ఉన్నటువంటి శ్రీ రంగనాథ స్వామి యొక్క విగ్రహాన్ని బ్రహ్మదేవునికి ఇచ్చి, ఈ విగ్రహము నేను వేరు కాదు, రెండు ఒకటే, సో దీనికి సరైన పూజలు నిర్వహిస్తూ నన్ను నీవు కొల్చవచ్చు అని చెప్తారనమాట. ఆ ఆనందంతో బ్రహ్మదేవుడు అక్కడి నుంచి ఆ విమాన సహితంగా ఉన్నటువంటి రంగనాథ స్వామి విగ్రహాన్ని తీసుకొని సత్యలోకానికి అయితే బయలుదేరి అక్కడ పూజలు చేస్తూ ఉంటారు. సో ఆ తరువాత బ్రహ్మదేవుడు వైవస్వత మనువు అనే అతనికి ఈ విగ్రహాన్ని ఇచ్చి పూజలు సరిగ్గా చేయండి అని చెప్పి నిర్వహించమని చెప్పి చెప్తారనమాట. అలాగే ఆ పూజలు వైష్ణవాగమంలో జరగాలి అని కూడా క్లియర్గా ఇండికేట్ చేశారనమాట. అదే విషయాన్ని సూర్యదేవుని కూడా ఆ పూజల కోసం నియమిస్తారు. ఇలా జరుగుతూ ఉన్న క్రమంలో ఈ బ్రహ్మదేవుని కుమారుడైనటువంటి ఇక్ష్వాకు ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి, ఇక్ష్వాకు అంటే మనకు తెలిసిండేదే శ్రీ రామచంద్రుడి యొక్క పూర్వీకులు. ఓకే, సో ఆయన ఒకసారి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ విమాన సహితంగా ఉన్నటువంటి రంగనాథ స్వామిని చూసి ఎంతో మైమరిచిపోయి తన తండ్రి వద్ద తెలుసుకోవాలి, తీసుకోవాలనుకొని ఆయన అడిగి దాన్ని భూమి మీదకైతే తీసుకొస్తారు. ఆ విధంగా సత్యలోకం నుంచి భూమి మీదకైతే ఈ రంగనాథ స్వామి అయితే వచ్చారనమాట విమాన సహితంగా.
వచ్చే వాళ్ళే మళ్ళీ వస్తున్నారా రౌండ్? ఇన్ని ఉన్నాయా అని.
ఆ తర్వాత కాలాలు మారుతూ వచ్చాయి.
ఓకే.
ఆ తర్వాత విభీషణునికి అది వెళ్ళింది అనేది మనం నిన్ననే చర్చించుకున్నాము. తర్వాత విభీషణునికి వచ్చిన తర్వాత ఆయన ఇక్కడే వదిలి వెళ్ళాల్సి వచ్చింది. దానివల్ల విభీషణుడు కూడా ఆ విగ్రహాన్ని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళవలసి వచ్చింది. కాకపోతే ఆయన మనసు ఉండకపోవడంతో అదృశ్య రూపంలో ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఈయన్ని సేవిస్తూ ఉంటారని కూడా మన పురాణాలు అయితే చెప్తున్నాయన్నమాట. తర్వాత కొద్ది రోజులకి ఈ ప్రాంతాన్ని పరిపాలించేటువంటి చోళరాజు ధర్మవర్మకి శ్రీ రంగనాథ స్వామి కల్లో వచ్చి, నాయనా నేను ఇక్కడ నా విగ్రహం అయితే ఉంది, నా కోసం ఒక గుడి కట్టించు అని అడగగా, దానికి ధర్మవర్మ ఉదయాన్నే లేచి సైనికులతో వెళ్ళి ఆ విగ్రహాన్ని తీసుకొని ఎంతగానో పరవశించి ఆ విగ్రహాంతో కంప్లీట్గా ఒక పెద్ద గుడిని అయితే ఆయన నిర్మిస్తారనమాట. ఈ విధంగా కొద్ది రోజులు అలాగే గడిచిపోయింది. మేము యాక్చువల్లీ ఇక్కడ 500 రూపీస్ దర్శనం టికెట్ అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఆ రష్కి చాలా కష్టము వెళ్ళటానికి. ఆల్రెడీ మాకు 2 అవర్స్ పైన టైం అయిపోయిందనమాట. అందుకే ఈ టికెట్ అయితే తీసుకున్నాము. ఇది కాస్త టైం పడుతుంది. ఇక్కడ చూస్తే ఇదే అన్నమాట మెయిన్ టెంపుల్ గర్భగుడి దగ్గర. ఇక్కడ ఎక్కడా కూడా మొబైల్ మాత్రం చూసారంటే ఖచ్చితంగా పిక్కుంటారు. ట్రై అయితే చేయకండి. నేనేదో ఛానల్ కోసం ఒకసారి ట్రై చేద్దాము అని ట్రై చేశాను, తర్వాత ఎక్కువసేపు లేదు. ఇక్కడ చూస్తే మనకి ఇదే ఆ విమాన గోపురం అన్నమాట. సో దీన్ని మాకు నిన్న మనం చర్చించుకున్నట్లుగా స్వర్గవాసల్ తిరప్పు అంటారనమాట. అలా ఎలా అంటే వైకుంఠ ద్వారము అనేది ఇక్కడి నుంచే వచ్చింది అని, ఈ వైకుంఠ ద్వారం నుంచి వెళ్ళటము ఈ స్పెషల్ డేస్లో, దానివల్ల మనము డైరెక్ట్గా వైకుంఠాన్ని చేరుకుంటాము అని ఈ విధమైనటువంటి విషయాలైతే మనము చూడొచ్చు ప్రతి ఒక్క వైష్ణవ దేవాలయంలో కూడా. ఇది దీని తర్వాత కథలోకి వస్తే ధర్మవర్మ ఎలాగైతే ఆయన ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించారు, అంతా బాగా జరిగింది. తర్వాత చాలా రోజులు అలాగే పూజలు జరుగుతూ బాగా ఉండింది. కాకపోతే కొద్ది రోజులకి కావేరీ నదిలో ఆ విగ్రహము, ఆ గుడి అంతా కూడా మునిగిపోయింది. ఇలాగే కాలాలు మారుతూ వచ్చాయి, రాజులు మారుతూ వచ్చారు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి కిల్లి ఒలువన్ అనే ఒక రాజు, చోళరాజు, ఆయన వేటకైతే వచ్చారనమాట. ఇది కొన్ని శతాబ్దాలు అయితే జరిగిపోయింది. ఆ తర్వాత ఆయన ఒక వేటకు వచ్చినప్పుడు అక్కడ రెండు చిలకలు మాట్లాడుకుంటూ ఉండినాయన్నమాట. ఏ విధంగా అంటే ఇక్కడ రంగనాథ స్వామి విమాన సహితంగా ఉన్నారు. ఈయన ఎప్పుడు బయటపడతారో తెలియదు. ఈ వీలైనంత త్వరగా ఈ రాజులు ఎవరన్నా చూసి ఆయన తీసుకొస్తే బాగుంటుంది. ఈ విధంగా అయితే చర్చించుకుంటున్నప్పుడు అది విని, ఇది చిలుకలు మాట్లాడింది కాదు, అవి మామూలు చిలుకలు కూడా కాదు, ఆ రంగనాథ స్వామి పలికించాడు అనేసి ఆయన అనుకొని అక్కడ భటులతో అన్నిటినీ తవ్వించి రంగనాథ స్వామిని బయటికి తీసుకొచ్చి మళ్ళీ ఒక ఈ గుడినైతే ఆయన నిర్మించి ఒక చరిత్రనైతే ఆయన సృష్టించగలిగారనమాట. ఇక్కడ మనము ఈ విధంగా ఈ గుడి యొక్క పురాణం అయితే చెప్తుంది. ఇప్పటికీ నిన్న మనం చర్చించుకున్నట్లుగా ఒక చిన్న కథ అయితే వాడుకలో ఉందన్నమాట. ఒక మ్యాగజైన్లో అయితే ప్రింట్ అయిపోయింది. అది ఎలా అంటే, ఒక ఆయన తెలియకుండా రాత్రిపూట శ్రీరంగం దేవాలయంలో పడుకోవడము, ఈ విభీషణులు వాళ్ళ రాక్షసులు తీసుకొని వెళ్ళడము, ఆయన క్షమించి తిరిగి పంపించడము, ఈ విధంగా చాలా మందికి ఈ స్టోరీ తెలియదు. రీసెంట్గా మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడం వల్ల మాకు కూడా తెలిసింది, లేకుంటే మాకు తెలిసేది కాదనమాట. ఈ ఆలయం యొక్క విశిష్టత, గొప్పతనము ఇవన్నీ కూడా మనము తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఇలాంటి విలువైన వీడియోస్ కానీ లేదా పెద్దవాళ్ళు చెప్తే కానీ మనకు ఇవన్నీ తెలుసుకోవడం కాస్త కష్టంగా ఉంటుంది. తర్వాత ఈ శ్రీరంగంకున్న మరొక విశిష్టత ఏంటి అంటే, శైవ దేవాలయం కూడా ఇక్కడ ఉంది. వైష్ణవ దేవాలయంలో 3 రంగాలు అని చెప్తారనమాట. ఒకే రోజు ఆ 3 రంగాలు దర్శించుకుంటే ఎంతో గొప్ప ఫలితము అనేసి. అందులో ఆది, మధ్య, అంత్యరంగము. ఆది రంగము అనేది శ్రీరంగపట్నము, ఈ మైసూరుకు సమీపంలో మండ్య జిల్లాలో అయితే ఉంది. కుదిరితే దాన్ని దర్శించండి. తర్వాత శివాన సముద్రం, అది కర్ణాటకలోనే ఉందన్నమాట.
Bye bye Srirangam.
అక్కడ కూడా కుదిరితే మీరు దర్శించుకోవచ్చు. తర్వాత ఈ అంత్యరంగమైనటువంటి ఈ శ్రీరంగం అన్నమాట.
Bye bye.
తర్వాత మేము దర్శనం అయితే ముగించుకున్నాం. మాకు నియర్లీ ఒక 4 hours, 4.5 hours పట్టింది. తర్వాత తెలిసింది ఏంటి అంటే, ఇక్కడ మనకి క్లియర్గా చూస్తే 1000 పిల్లర్ మంటపం అయితే కనపడుతుంది అనమాట. కాకపోతే అక్కడికి అలౌ లేదు అని అయితే మాకు చెప్పారు. మేము చాలా ఆశపడ్డాం చూడాలి అనుకొని, అది కుదరలేదు. బట్ బయట నుంచి అయితే మాత్రం ఒక చిన్న వీడియో అయితే తీసుకోగలిగాను. వాళ్ళు చెప్పిన ప్రకారము ఈ 1000 పిల్లర్ మంటపంలోకి ఎవరికి ప్రవేశం లేదు అని, ఈ యొక్క విశిష్టతమైన రోజుల్లో మాత్రమే తెరుస్తారు అని, క్లీనప్ చేసి అంతా కూడా ఉంటుంది అని అయితే చెప్పారు. అక్కడ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉండింది, మాకైతే అవకాశం దొరకలేదు. తర్వాత ఇదే అనమాట ఆ 1000 పిల్లర్ ఉన్నటువంటి మంటపము. చూసారా, అంతా లాక్ చేసి ఉండింది. మాకైతే కుదరలేదు. చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదే ఆ పిల్లర్ 1000 పిల్లర్ ఉండేటువంటి మంటపం అనమాట. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి, అదేంటంటే ఈ వైష్ణవులకి సంబంధించినటువంటి ఒక గురువు గారు అని మనం చెప్పుకోవచ్చు. ఆయనే రామానుజాచార్యులు అన్నమాట. ఆయన 1000 ఇయర్స్ నుంచి ఆయన యొక్క పార్థివ దేహాన్ని ఇంకా పద్మాసనం వేసుకుని ధ్యానం చేస్తున్నటువంటి పొజిషన్లో అయితే ఇక్కడ ఇంకా దాన్ని ప్రిజర్వ్ చేసి ఎన్నో రకాల మూలికలు, రసాయనాలతో కలిపి ఆయన బాడీని అయితే ప్రిజర్వ్ చేస్తూ ఉన్నారు. అది ఒక అద్భుతం అని కూడా చెప్పుకోవచ్చు ఈ రంగనాథ స్వామి గుడిలో ఉన్నటువంటి విశిష్టతల్లో ఒకటనమాట. ఇకపోతే మనకి ఎన్నో వీడియోస్లో చూపించినట్లుగా అక్కడ ఒక ప్లేస్ అయితే ఉంటుంది. 5 ఫింగర్స్ పెట్టి మనం దర్శనం చేయడానికి చూడగలిగేటువంటి ఆ గోపురాన్ని చూసే అవకాశం ఉంటుంది అన్నారు. బట్ ఇంత క్రౌడెడ్ ప్లేస్లో మాకైతే ఆప్షన్ అయితే దొరకలేదు. మేము చాలా ట్రై చేశాము. నియర్లీ ఒక 5 to 6 hours మేము ఈ టెంపుల్లో స్పెండ్ చేశాము. బట్ ఇందాక ఆల్రెడీ ఈ వీడియోలో చూపించినట్లుగా మాకు ప్రసాదం అయితే దొరికిందనమాట. ఆ ప్రసాదము, ఆ చక్కెర పొంగలి, తర్వాత దోశ అని అంటారు వాళ్ళు, అది ఒక అప్పడం టైప్లో ఉంటుంది. అది కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఎక్కడ అయితే అటువంటిది తిని ఉండం మనము. ఒకవేళ మీరు అక్కడికి విజిట్ చేస్తే చూడండి, వీలైనంత వరకు ఇటువంటి టైంలో మీరు వెళ్తే కనుక క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, మనకు అంత కష్టంగా ఉంటుందన్నమాట. క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు మేనేజ్మెంట్ కూడా చాలా కష్టంగా ఉంటుంది. తర్వాత మాకు తెలిసినటువంటి విషయం ఏంటి అంటే, ఆ శ్రీరంగంలో ఉన్నటువంటి పీపుల్ ఎవరైతే స్వస్థలంగా ఉంటుందో వాళ్ళు కూడా ఈ పర్టికులర్ టైంలో వస్తారు అని, వాళ్ళకి నార్మల్గానే హై ప్రియారిటీ ఉంటుంది అని చెప్తారనమాట. దానివల్ల ఈ పర్టికులర్ టైమ్స్లో మాత్రం చాలా కష్టము. చూసుకొని జాగ్రత్తగా మీ ప్లాన్ అయితే చేసుకోండి. ఎవరైతే విజిట్ చేశారో కామెంట్ చేసి చెప్పండి. ఇక మా జర్నీ అయితే శ్రీరంగంతో కంప్లీట్ అయిపోయింది. Next stop Madurai. Stay tune. Thanks for watching. Subscribe to sumahasvlogs.
Bye bye Srirangam.